దేశంలో త్వరలో కొత్తగా ఇరవై రూపాయల నాణేలు చలామణిలోకి రాబోతున్నాయి. ప్రస్తుతం ఈ నాణేలు ముద్రణ దశలో ఉన్నాయని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలియజేసింది. దీనికి సంబంధించిన ఓ నోటిఫికేషన్ను విడుదల చేసింది. ఇరవై రూపాయల నాణేలను భారతీయ రిజర్వుబ్యాంకు ముద్రిస్తోందని ఆ శాఖ అధికారులు తెలిపారు. ఈ నాణేలు చలామణిలోకి వచ్చిన తర్వాత చిల్లర కష్టాలు తీరుతాయని చెబుతున్నారు. ఇదివరకు పది రూపాయల నాణేలు చలామణిలో ఉండేవి. సుమారు రెండేళ్లుగా ఈ నాణేలు ఎక్కడా చెల్లుబాటు కావట్లేదు. పది రూపాయల నాణేలను రిజర్వుబ్యాంకు నిషేధించిందనే వార్తలు అనధికారికంగా వెలువడ్డాయి. దీంతో ఆ కాయిన్లు మూలన పడ్డాయి. పది రూపాయల కాయిన్ సహా ప్రస్తుతం చలామణిలో పద్నాలుగు రకాల డినామినేషన్ గల నాణేలన్నీ చెల్లుబాటు అవుతాయని రిజర్వుబ్యాంకు చెబుతోంది. అయినప్పటికీ పది రూపాయల కాయిన్ను క్రయ విక్రయాల్లోకి వినియోగించట్లేదు జనం. అదే సమయంలో కొత్తగా ఇరవై రూపాయల నాణేలను చలామణిలోకి తీసుకురావడం వల్ల పెద్దగా ఉపయోగం ఉండకపోవచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తక్కువ డినామినేషన్ కావడం వల్ల పది రూపాయల కాయిన్లను చలామణిలోకి తీసుకురావాలని కోరుకునేవారు చాలా మందే ఉన్నారు. కొత్తగా రాబోయే ఇరవై రూపాయల నాణెం కూడా పది రూపాయల కాయిన్ లాగే ఉంటుంది. ఈ నాణెం డయా ట్వంటీ సెవెన్ మిల్లీమీటర్లుగా నిర్ధారించారు. రెండు లోహాలతో దీన్ని తయారు చేస్తారు. బాహ్య వలయాన్ని రాగితోనూ, అంతర్గత వలయాన్ని zinc, nickel తోనూ తయారు చేస్తారు. ఇందులో రాగి అరవై ఐదు శాతం, zinc పదిహేను శాతం, nickel ఇరవై శాతం మేర మిశ్రమాన్ని వినియోగిస్తారని ఆర్థిక శాఖ జారీ చేసిన నోటిఫికేషన్లో పొందుపరిచారు. రెండు వేల తొమ్మిదిలో తొలిసారిగా రిజర్వుబ్యాంకు పది రూపాయల కాయిన్లను చలామణిలోకి తీసుకొచ్చింది. సరిగ్గా పదేళ్ల తర్వాత ఇరవై రూపాయల నాణేల తయారీకి ఉపక్రమించింది.